చేయడం జరిగింది. సైన్స్ కార్నివల్లో కూడా వివిధ స్టూడెంట్స్ వారు తయారు చేసింది ఏవైతే మోడల్స్ ఉన్నాయో, ఆ మోడల్స్ ద్వారా కూడా ఏం మనం రిఫ్లెక్ట్ చేస్తున్నామంటే, even if there is magic, actually it's not magic, it's actually science only. That ఏవైతే అండర్లయింగ్ పాయింట్ ఉన్నాయో అవి ప్రతి ఒక్కరి మైండ్కి మనం తీసుకొని వెళ్తున్నాము. సో ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఆ బాబా ఏవైతే చేస్తున్నారో ఆ బాబాది యాక్చువల్గా మ్యాజిక్ ఏం లేదు, అది సైన్స్ మాత్రమే ఉంది. That thought, that ignition should come in the mind of each and every student, each and every parent, each and every teacher. అవి చేస్తేనే ప్రతి ఒక్కరి మధ్య, అంటే ఎక్కడైనా సూపర్స్టిషన్ మరి ఉండవు. ఒకవేళ ఇవన్నీ అందరి మైండ్లో ఇది ఒకవేళ ఇన్గ్రెయిన్ అయినాయి, ఆయన మధ్యలో కానీ ఆయన ముందు కానీ ఏవైతే జరుగుతూ ఉంది దానికి తప్పకుండా ఆయన కానీ ఆమె కానీ ఆలోచన చేస్తారు, ఇది ఎందుకు జరిగింది, దీని వెనక సైన్స్ ఏమున్నాయి, మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఒక